క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ నెలవంక అమావాస్య మరుసటి రోజు, పౌర్ణమి చంద్రుడు మొత్తం కనిపించే రోజు, అమావాస్య చంద్రుడు కనిపించని రోజు. క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. Answer option two Eid ul Fitr నెలవంక కనిపించిన మరుసటి రోజు జరుపుకుంటాం. దీపావళి అమావాస్య రోజున, గురునానక్ పుట్టినరోజు పౌర్ణమి రోజున జరుపుకుంటాం. క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. Answer option three A comma B రెండూ సరైనవే. క్రింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి. అమావాస్య తరువాత ప్రతిరోజు చంద్రుడి ప్రకాశవంతమైన భాగం పెరుగుతూ ఉంటుంది. పౌర్ణమి తర్వాత ప్రతిరోజు చంద్రుడి ప్రకాశవంతమైన భాగం తగ్గుతూ ఉంటుంది. Answer option two A comma B రెండు సరైనవే. క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. రాత్రి వేళల్లో ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన వస్తువు చంద్రుడు. కవులకు కథకులకు ఒక మనోహరమైన వస్తువు చంద్రుడు. Answer option three A comma B రెండు సరైనవే. మొదటిసారిగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఆ తర్వాత ఎడ్విన్ ఆల్డ్రిన్ చంద్రుడిపై అడుగుపెట్టిన తేదీ? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూలై ఇరవై ఒకటిన. క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ భూమి నుండి సూర్యుడికి దూరం పదిహేను కోట్ల కిలోమీటర్లు లేదా నూట యాభై మిలియన్ కిలోమీటర్లు. క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Answer option one క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. నక్షత్రాలు తూర్పు నుంచి పడమర వైపు కదులుతాయి. భూమి పడమర నుంచి తూర్పు వైపు కదులుతుంది. Answer option three A comma B రెండు సరైనవే. క్రింది వాటిలో ధ్రువ నక్షత్రానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ధ్రువ నక్షత్రం అనేది భూమి అక్షం దిశలో కదులుతున్నట్లు కనిపించదు. సప్తర్షి మండలానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. Answer option two. Answer option two సప్తర్షి మండలంలో ఉండే నక్షత్రాల సంఖ్య ఏడు. క్రింది వాటిలో ఓరియన్ నక్షత్ర మండలానికి సంబంధించి సరి అయినది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఓరియన్ నక్షత్ర మండలం అనేది శీతాకాలంలో సాయంకాలం వేళ చూడవచ్చు. దీనిలో ఏడు లేదా ఎనిమిది ప్రకాశవంతమైన నక్షత్రాలు ఉంటాయి. ఓరియన్ నక్షత్ర మండలాన్ని హంటర్ అని కూడా పిలుస్తారు. సిరియస్ అనే ప్రకాశవంతమైన నక్షత్రం ఓరియన్ నక్షత్ర మండలానికి సమీపంలో ఉంటుంది. క్రింది వాటిలో కాసియోపియా నక్షత్ర మండలానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కాసియోపియా నక్షత్ర మండలాన్ని కూడా మనం శీతాకాలంలో చూడవచ్చు. క్రింది వాటిలో సౌర కుటుంబానికి చెందని దాన్ని గుర్తించండి. Answer option four galaxy. క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. వాక్యం ఏ, ఏదైనా ఒక ఖగోళ వస్తువు మరొక ఖగోళ వస్తువు చుట్టూ తిరిగితే దాన్ని ఉపగ్రహం అంటారు. వాక్యం బి, రెండు వేల తొమ్మిది వరకు సౌర వ్యవస్థలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఆన్సర్ ఆప్షన్ వన్ ఏ మాత్రమే సరైనది, బి సరికాదు. రెండు వేల ఆరవ సంవత్సరంలో ప్లూటో అనే గ్రహాన్ని గ్రహాల జాబితా నుంచి తొలగించారు. ప్రస్తుతం సౌర కుటుంబంలో ఉండే గ్రహాల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ వన్ ఎనిమిది. క్రింది వాటిలో గ్రహాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ గ్రహాలు అనేవి స్వయంగా ప్రకాశించలేవు. క్రింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి. వాక్యం ఏ సూర్య చంద్ర గ్రహణాలపై శాస్త్రీయ వివరణ ఇచ్చిన శాస్త్రవేత్త ఆర్యభట్ట. ఆర్యభట్ట అంచనా ప్రకారం భూమి భ్రమణకాలం ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ ఒక్క సెకండ్లు. Answer option four A comma B రెండూ సరైనవే. సూర్యుడికి అత్యంత సమీపాన ఉన్న గ్రహం? ఆన్సర్ ఆప్షన్ త్రీ బుధుడు. సౌర వ్యవస్థలోని అత్యంత చిన్న గ్రహం? ఆన్సర్ ఆప్షన్ వన్ బుధుడు. క్రింది వాటిలో ఉపగ్రహాలు లేని గ్రహాలు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బుధుడు, శుక్రుడు. భూమికి అత్యంత సమీపాన ఉన్న గ్రహం? ఆన్సర్ ఆప్షన్ టూ శుక్రుడు. రాత్రిపూట ఆకాశంలో కనిపించే ప్రకాశవంతమైన గ్రహం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శుక్రుడు. ఉదయం తార, సాయంత్రం తార పిలిచే గ్రహం? ఆన్సర్ ఆప్షన్ వన్ శుక్రుడు. క్రింది వాటిలో తూర్పు నుంచి పడమరకు తిరిగే గ్రహాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ శుక్రుడు, యురేనస్. శుక్రుడి మీద సూర్యుడు ఏ దిశలో ఉదయిస్తాడు?
ఆన్సర్ ఆప్షన్ వన్ పశ్చిమం. శుక్రుడి మీద సూర్యోదయం పశ్చిమ దిశలో, సూర్యాస్తమయం అనేది తూర్పు దిశలో జరుగుతుంది. చంద్రకళల మాదిరి కళలను చూపే గ్రహాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ శుక్రుడు. సౌర వ్యవస్థలో జీవం ఉండే ఏకైక గ్రహం? ఆన్సర్ ఆప్షన్ త్రీ భూమి. సౌర వ్యవస్థలో నీటి ఉనికి, తగిన వాతావరణం, ఓజోన్ పొర ఉన్న గ్రహం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భూమి. అంతరిక్షం నుండి చూసినప్పుడు కాంతి పరావర్తనం కారణంగా నీలి ఆకుపచ్చ రంగులో కనిపించే గ్రహం? ఆన్సర్ ఆప్షన్ త్రీ భూమి. క్రింది వాటిలో ఒకే ఒక ఉపగ్రహం ఉన్న గ్రహాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ భూమి. భూకక్ష వెలుపల ఉన్న మొదటి గ్రహం? ఆన్సర్ ఆప్షన్ వన్ అంగారకుడు. ఈ గ్రహం ఎర్రగా కనిపించడం వల్ల దీన్ని అరుణగ్రహం అని పిలుస్తారు. Answer option four Mars. రెండు ఉపగ్రహాలు మాత్రమే ఉన్న ఏకైక గ్రహం? Answer option three Mars. భూమి తర్వాత జీవరాశి ఉండడానికి అనుకూలమైన గ్రహంగా శాస్త్రవేత్తలు భావించే గ్రహం? ఆన్సర్ ఆప్షన్ వన్ అంగారకుడు. భారత అంతరిక్ష పరిశోధన కేంద్రం మంగళయాన్ అనే కృత్రిమ ఉపగ్రహాన్ని అంగారకుడి మీదకి ప్రయోగించిన తేదీ? ఆన్సర్ ఆప్షన్ టూ రెండు వేల పదమూడవ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీన. సౌర వ్యవస్థలో ఉండే అతిపెద్ద గ్రహం? Answer option two Brihaspati.